నమస్తే. జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము. ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది. రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగా రిస్క్ కేపబిలిటీ, తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికీ ఉంటుంది. ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. పన్నెండు రాసుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళకి జనవరి ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉందో మనం చూద్దాం. ఈ రాశి వాళ్ళు కనుక గమనించుకుంటే తొమ్మిదో స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నాయండి. తొమ్మిదో స్థానంలో కొన్ని గ్రహాలు ఉంటే మంచిది, కొన్ని గ్రహాలు ఉంటే అంత మంచిగా ఉండదు. అదేంటో డీటెయిల్స్ మనం చూద్దాం. ఫస్ట్ ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు అంట ఇందులో ఉంటాయి. పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అన్న లెటర్స్ అంతా కూడా ఈ వృషభ రాశిలో ఉంటారని గమనించుకోవాలి. ఫస్ట్ ఇందులో మనకి జనవరి పదమూడు పద్నాలుగో తారీఖున శుక్రుడు సూర్యుడు మారుతూ ఉన్నారండి. ఎప్పుడైతే మారటంతో మనకి మకర సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాం. తర్వాత పదహారవ తారీఖు పదిహేడవ తారీఖు కూడా కుజుడు బుధుడు మారుతూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ మనకి సంక్రాంతి పండుగ టైంలో నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ పండగ ముందు ఒక రకంగా, పండగ తర్వాత చాలా చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ చేంజెస్లో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో స్థానంలో ఉండటంతో ద్వేషపూరితమైన వాతావరణం వచ్చే అవకాశం ఉంటుంది. కుజుని వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బుధుని వల్ల విఘ్నాలు ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుని వల్ల వీళ్ళకి విశేషంగా లక్ ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం కనుక న్యూమరికల్లో క్వాంటిఫై చేసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. చాలా ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొత్తం కలిపితే ఓవరాల్గా కొంచెం ఒక తటస్థంగా సాదాగా సామాన్యంగా ఉండే మంత్ అని మీరు గమనించుకోవాలి. సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో స్థానంలో ఉండి మూడో స్థానంలో దృష్టితో చూడటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ వస్తారని చెప్పుకోవాలి. ఏమని చెప్తారు? సూర్యుడు ఎప్పుడైతే తొమ్మిదో స్థానానికి వెళ్ళారో నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్యలాభార్థచ్చ నాశన విచారో నవమే రవి భవేత్ అంటారు. తొమ్మిదో స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుంది? <clears throat> మీరు మంచి ఉద్దేశంతో పనులు చేసినా వేరే వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. మీది ఎలాంటి తప్పు లేకపోయినా కానీ మీ మీద నింద మోపి మిమ్మల్ని అవమానించే విధంగా మీ చుట్టూ ఉన్న వాళ్ళు బిహేవ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రెండోది, ఓవరాల్గా సూర్యుడు మూడో స్థానంలో చూడటం వల్ల శత్రువులపైన మీది పై చేయిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టాలనుకుంటారు కానీ కానీ మిమ్మల్ని అయితే వాళ్ళు ఓడించలేరు. మీదే ఫైనల్గా పై అప్పర్ హ్యాండ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కుజుడు కూడాను సూర్యుడితో పాటు తొమ్మిదో ఇంట్లో మారుతూ ఉన్నారండి. ఈ యొక్క మార్పు కుజుడు తొమ్మిదో స్థానంలో ఉండటం అంత మంచిది కాదు అని మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతుంది. ఏమవుతుంది ఏమవుతుందంటే ధనశూన్యం శోషణం దేహపీడనం అంటారు. అంటే ఈ టైంలో ధనానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారు, శోషణం బాగా టైర్డ్నెస్గా ఉంటుంది, దేహ పీడనం ఫిజికల్గా మీకు చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీ శరీరమే మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి స్థాననాశనం, పర్టికులర్గా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కానివ్వండి, ఫాదర్కి సంబంధించిన వ్యవహారాల్లో మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూశారు కదండి, ఇప్పుడున్న ఫస్ట్ రెండు గ్రహాలలో సూర్యుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్న కుజుడు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు. కుజుడు మీకు ఓవర్ ఎక్స్పెండిచర్, విపరీతమైన ఖర్చులకి కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంపల్సివ్ బయ్యింగ్ అంటారు. షాపింగ్కి వెళ్తారు, అవసరం ఉన్నా లేకపోయినా కానీ ఇమీడియట్లీ కొనేసుకుంటూ ఉంటారు. అలానే కా క్రెడిట్ కార్డు అన్లిమిటెడ్గా <clears throat> అంటే టూ మచ్ కార్డ్స్ అవన్నీ వాడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆన్లైన్ పేమెంట్స్ కూడా ఎక్కువగా చేస్తారు, అవసరానికి మించిన ఎక్కువ కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ బుధుడి వల్ల కూడాను మీకు ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా డాక్యుమెంట్ రాసేటప్పుడు, మాట్లాడేటప్పుడు మాట స్లిప్ స్లిప్ అవటము, తర్వాత క్రియేటివ్గా రాయాల్సిన చోట కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ లాస్ట్ గ్రహం శుక్రుడి యొక్క గ్రహం మీకు చాలా చాలా యోగ్యతనిస్తుంది. శుక్రుడు ఎప్పుడైతే మీకు యోగ్యతనిస్తుందో మీకు కావాల్సిన లగ్జరీ, కంఫర్ట్, బ్యూటీ, తర్వాత భార్యాభర్తల మధ్య అనుకూలత ఇవంతా చక్కగా ఉండటంతో పాటు గురువుల యొక్క కృప, వంశ పారంపరాన్ని పాటించే యొక్క సిస్టమ్ అంతా మీకు చాలా బాగుంటుందని గమనించుకోవాలి. ఇక్కడ మనకి మహర్షులు ఏం చెప్తారంటే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే ఏంటి లాభం? వస్త్రలాభం, మహా ఆరోగ్యం, గురు భక్తి, చిత్తశుద్ధి, అభిష్టార్థ అని చెప్తారు. నవమస్తద్ భవేద్ గురు. సో మీకు వృషభ రాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళ యొక్క అధిపతే శుక్రుడు కాబట్టి ఆ శుక్రుడు మీకు తొమ్మిదవ స్థానంలో చాలా ఫేవరబుల్గా ఉన్నారనమాట. ఏ విధంగా వస్త్రాలు కొనుక్కుంటారు, షాపింగ్ చేస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులన్నీ అనుకూలంగా చేస్తూ ఉంటారు. ఇది ఒక బెస్ట్ టైం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అంతా బాగుంటుంది. ఇంకా మీరు కనుక చూసుకుంటే ప్లేజర్ ట్రిప్స్ వెళ్ళినా కానివ్వండి, లవ్, రొమాన్స్ ఇట్లాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా మీకు ఒక డిగ్నిఫైడ్గా, గంభీరంగా, ఉన్నతంగా ఏమంటారు లీడ్ చేయటానికి కావాల్సిన సౌఖ్యత, కంఫర్ట్ అంతా శుక్రుడు చేస్తూ ఉన్నారనమాట. చూశారు కదండి, మీరు గమనించుకుంటే ఈ మంత్ మీకు కొంచెం మిక్స్డ్గా ఉంది ఛాలెంజ్తో కూడి, బట్ ఫైనల్గా మీకు అనుకూలంగా ఉండే మంత్ అని మీరు గమనించుకో చేయాల్సిందంటే గాయత్రి మంత్రం ఎవరికైనా తెలుసుంటే ఎక్కువగా రిపీటెడ్ గాయత్రి మంత్రం చదువుకోండి. లక్ష్మీనారాయణని ఎక్కువగా పూజించండి. శుక్రవారాలు కొంచెం నియమబద్ధంగా ఉండటం ఎంతైనా అవసరం. <clears throat> ఎవరైనా కనుక ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటే లక్ష్మీ కుబేర పాశుపత అభిషేకం చేయించుకోవటం, హెల్త్ కాంప్లికేషన్స్ ఇంకెవరైనా కనుక ఫేస్ చేస్తుంటే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకోవటం చాలా ఇంపార్టెంట్. ఈ రాశి వాళ్ళు సహజంగా ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో చాలా చక్కగా ఉన్న రాశిలో ఈ రాశి ఒకటి. ఇన్ కేస్ ఎవరికైనా గనక అంత అనుకూలంగా గనక లేకపోతే మనం చెప్పుకునే విధంగా ఇంకా వేరే విధంగా రిజల్ట్ ఉండి ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటే ఎక్కడైనా ఒకసారి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవ్వండి. ఒకసారి థరోగా హారోస్కోప్ చెక్ చేయించుకొని ఏమైనా దోషాలు అవన్నీ ఉంటే ఆ పరిహారాలు చేసుకుంటే ఇది ఈ టైం పర్టికులర్గా ఇరవై ఇరవై ఆరో సంవత్సరం అంతా హోల్ ఇయర్ ప్లస్ ఈ మంత్లో కూడా ఎక్కడ కనుక ప్రాబ్లం అనిపిస్తే ఈ పరిహారాలు చేసుకుంటే మీరు జీవితంలో పదింతలు ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. సో ఈ రాశి వాళ్ళంతా మీకు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.
ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి మంత్కి కుంభరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా ఇందులో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే గో సా సి సు సే దా అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి. మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతుంటూ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుందని గమనించుకోవాలి. తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. పర్టికులర్గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అన్సర్టనిటీ, ఓకే, అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి. మనం గమనించుకుంటే సూర్యుడు వీళ్ళకి పదకొండో స్థానంలో ఉండటంతో విశేషమైన యోగ్యతనిస్తూ ఉంటారు. ఎలాంటి యోగ్యత అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యమాధుర్య భుక్తిచ్చ గృహే నృత్యోత్సవం శుభం. అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాలా కలుసుకొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ గమనించాలి. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ స్వస్థాన నాశనం చైవా అంటే మీకు ఆ సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసే వాళ్ళకి జాబ్లో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు, కొంతమందికి జాబులు కూడా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ శత్రువులు అనేవాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి. అదేవిధంగా మనకి కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి చాలా బాగుంది. ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వం, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం, చాలా ధైర్యంగా ఉంటారు. సంతోషం, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గమనించుకోండి. బట్ ఓవరాల్గా కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు లాగానే మంచి యోగ్యతనిస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి. తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో ఆ కుజుడు ఉండే దృష్టి ఉండటంతో మనీ మ్యాటర్స్లో చాలా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు ఈ రాశి వాళ్ళని గమనించాలి. తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో, ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది, గమనించాలి. అయితే శత్రువుల భయం కూడా వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున శుక్రుడు మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నం స్యాత్ అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జరగ జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏలినాటి శని యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు. గురువు కూడా వీళ్ళకి యోగ్యతగా ఉండేసి శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, పర్టికులర్గా ఫిబ్రవరి మంత్లో. బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ వీళ్ళకి ఇప్పుడే చేసుకోవటం, మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు వీటితో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనూ ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది. గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో. సో ఈ రేసు వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే, ఇన్ కేసు ధనానికి కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి. అలానే శత్రువుల యొక్క బాధ విపరీతంగా ఉంటే ఇల్లు చండీ హోమం, చండీ పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా ఎక్కువగా చదువుతూ ఉంటే కార్యజయం వస్తుంది. ఇంతేకాకుండా ఎవరికైనా హెచ్ వన్ బి వీసాలు ఉన్నాయి, తర్వాత లేదంటే ఫారిన్లో సెటిల్ అవడానికి ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మళ్ళీ పాశుపత అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.